నిన్న ఒక ఆయన నన్ను డ్రెస్ వాస్కోట్ వేసుకున్నందుకు మోడీలాగా ఆధునిక డ్రెస్ వేసుకొని వచ్చారు మహారాజు గారు అంటే, నేను మోడీ వేరు నేను వేరండి. Modi is not M S c P H D, I'm M S c P H D. I'm a writer, is not a writer. You can't compare with anybody. ప్రతి వారిలో ఒక ప్రత్యేకమైన గుణం ఉంది. ప్రతి వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళే. మీరు చెట్లను చూడండి, ప్రతి చెట్టు ప్రత్యేకమైంది. దాని పువ్వు వేరు, దాని వాసన వేరు, అది ఇచ్చే ఫలాలు వేరు. ఆ ప్రత్యేకతను మనం గుర్తించుకోవాలి. ఆ ప్రత్యేకతను మనం గుర్తించుకోవాలి, వాటిని అట్లాగే కొనసాగనివ్వాలి. వేరే వాళ్ళతో వేరే వాటితో కంపేర్ చేయాల్సిన పని లేదు. ఉన్నత స్థానంలో కూర్చున్నంత మాత్రాన అతను వివేకవంతుడు కాడు. నిన్న నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇవాళ కొన్ని చెప్తాను. ఉదాహరణకు టీచర్స్ డే అనగానే సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినము చెప్తారు. He did nothing to the teaching profession. Instead మనువాదాన్ని చాలా గట్టిగా బలపరిచి ఆయన భార్యకు చదువు కూడా అక్షరాలు కూడా నేర్పకుండా ఉంచుకున్నాడు. ఆయన ప్రొఫెసర్ కదా, ప్రెసిడెంట్ కాకముందు ప్రొఫెసర్ అన్నప్పుడు అయ్యో ఇంత అజ్ఞానంలో ఉంది, కనీసం ఏబిసిడీలు ఆలు ఏదో ఆలు ఏదో ఒకటి నేర్పుదామని కూడా ఆయన జ్ఞానం లేదు. ఉమెన్ అట్లా ఉండటమే మంచిది అనుకున్నాడు. డౌన్ ట్రోడెన్ దగ్గరికి తీసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇంకా ఆయన మీద చాలా అభియోగాలు ఉన్నాయి. ఆయన థీసిస్, ఆయన ఫిలాసఫికల్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో అవి ఆయన దగ్గర పనిచేసిన రీసెర్చ్ స్కాలర్స్ యొక్క సారాంశము, వాళ్ళు చేసిన వర్క్లో నుంచి తీసి ఆయన పబ్లిష్ చేసుకున్నాడు అని ప్రూవ్ అయింది. అభియోగం కూడా కాదు, it's proved. సరే, కొందరు ఎట్లా hook or crook reach highest position ఉండండి, okay you have reach it నా, కానీ అదేదో గొప్ప విషయం అయినట్టు అంత మహనీయుడు అన్నట్టుగా ప్రచారం చేయకూడదు. లోతుల్లోకి వెళ్ళి గమనించండి. అబ్దుల్ కలాంను వీళ్ళు అధ్యక్షుడిగా నియమించారు. ఎందుకు నియమించారు? ముస్లిం అయినందువల్ల మాకేదో సింపతి వస్తుంది బీజేపీ గవర్నమెంట్ అని చేశారు. అక్కడ నిజమేమిటంటే ఆయనే రామేశ్వరంలో ఆ హిందూ దేవాలయాల వాతావరణంలో పుట్టి పెరిగాడు. మన సత్యసాయిబాబా దగ్గరకు వచ్చి ఈ భూమండలం అంతా మీ చుట్టూ తిరుగుతోంది సాయిబాబా అని చెప్పాడు. నమ్ముదామా?
రాకెట్ సైంటిస్ట్గా పేరుంది. ఒప్పుకుందామా? భూమండలము, నక్షత్రాలు, గ్రహాలు ఈ పుట్టపర్తి సాయిబాబా చుట్టూ తిరుగుతున్నాయా? ఆయన బెడ్రూమ్లో ముగ్గురు యువకులు హత్య చేస్తే దానికి విచారణ లేదు, దిక్కు దివాణం లేదు. స్పెషల్ బస్సులు, స్పెషల్ ట్రైన్లు వేసి జనాన్ని ఆ మూఢత్వంలో ముంచుతున్నారు. అవునా కాదా? అవునందువల్ల మనలాంటి వాళ్ళమైనా మనం ఏం చేయాలంటే కొన్ని వాస్తవాల్ని కుండ బద్దలు కొట్టినట్టుగా కొందరికి చెప్పటము చేస్తూనే ఉండాలి. మోడీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీద వివరణ ఇవ్వాలని ఒకతను రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కు దరఖాస్తు పెట్టుకున్నాడండి. గవర్నమెంట్ ఏం చేయాలి? రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది కదా, చట్టం ఎందుకు అనేది అందుకే చెప్తున్నాను. చట్టం ఉంది, రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంది, దాని ప్రకారమే అతను అర్జీ పెట్టుకున్నాడు, అప్లికేషను. జవాబు రావాలి కదా, ఏమొచ్చింది?
అడగడానికే హక్కు లేదు,
ఇది గోప్యంగా ఉంచవలసిన విషయము, ఇది గోప్యంగా ఉంచవలసిన విషయము అని వచ్చింది. It's a national secret, it can't be revealed as if it's a defence matter. పాకిస్తాన్కు మనకు సంబంధించిన ఏదో లడాయికి సంబంధించి అయినట్టు అదొక సీక్రెట్. మన రక్షణ మంత్రి గారు సైంటిస్టులను ఎక్కడ నేషనల్ డిఫెన్స్ అకాడమీ సైంటిస్టులను ఉద్దేశించి మాట్లాడి మీరందరూ పతంజలి స్థాయికి ఎదగాలి అని, పతంజలి రాంబాబు ఆ స్థాయికి మీరు ఎదగాలట. ఆ పతంజలి బాబా ఏమో మోకాళ్లకు నొప్పి అయితే పోయి అమెరికాలో చికిత్స చేసుకుంటాడు, చేయించుకున్నాడు కదా.
చేయించుకున్నాను.
మరి మరి ఎందుకు చేయించుకోవాలి? ఈ మందులన్నీ ఎందుకు? జూటా మందులు ఇవన్నీ పనికిరాని మందులు అని అసలు పార్లమెంటులో ఎంపీలు ఒక పదిహేను ఇరవై మంది గోల గోల చేసి వా వాదనలు చేశారు, వాటిని బ్యాన్ చేయండి ముందు అని. చేయలేదు.